కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇబ్బంది లేకుండా రేషన్ డిపోల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ చేయడం జరుగుతుందని రాష్ట్ర సివిల్ సప్లై చైర్మన్ తోట సుధీర్ పేర్కొన్నారు. కాకినాడ జగన్నాథపురం పద్దెనిమిదవ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బడే ఆనంద్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో రేషన్ డిపోల ద్వారా ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో రేషన్ మాఫియా ఆగడాలను కూటమి ప్రభుత్వం అడ్డుకట్ట వేయడం జరిగిందన్నారు. పోలవరం ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడులో పూర్తి చేయడం జరుగుతుందని, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు విశాఖపట్నం జిల్లా రైతులకు మేలు జరుగుతున్నాయని తెలిపారు. గత ప్రభుత్వం ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయిందని, ఈ ప్రభుత్వం ప్రాజెక్టును పూర్తి చేసి రైతులకు మేలు చేయడం జరుగుతుందన్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సూచన మేరకు త్వరలోనే కమిటీలను వేయడం జరుగుతుందన్నారు. జనసేన పార్టీ కోసం కష్టపడే నాయకులు, కార్యకర్తలకు మంచి గుర్తింపు ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య, సిటీ ఉపాధ్యక్షులు అడబాల సత్యనారాయణ, వీరస్వామి, సురేష్, నల్లపాటి షణ్ముఖ తదితరులు పాల్గొన్నారు.
మనం ఇంకా ఉన్నత స్థాయిలో చూడాలి. రేపు రాబో రోజుల్లో మనం అందరం కూడా ఒకరికొకరు మనకున్న కొద్దిపాటి టైంలో ఎవరి వృత్తులు చేసుకోండి, మీ పనులు మానద్దు. మీ పని అయిపోయిన తర్వాత ఒక్క పది నిమిషాలు, ఒక అరగంట మీ వార్డుల్లో మనం ఏం చేస్తున్నాం, మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం ఇంకా మన వంతు ఏ విధంగా చేస్తే మన నాయకుడు ఇంకా పైకి వెళ్తాడు, మనకి ఏ విధంగా దోహదపడతాడు, సహాయపడతాడని మన నాయకుడి గురించి రోజుకొక్క పది నిమిషాలు మన పార్టీ జనసేన పార్టీ, మన నాయకుడు, మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గురించి ఒక్క పది నిమిషాలు రోజుకి మన వాళ్ళందరం కలిసి కూడా ఆలోచించమని మీ అందరినీ నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే రా త్వరలోనే మనకి స్థానిక స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి. మనం ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ని మనం తీసుకోవాలి. మన వార్డులో మన జనసేన ఎవరైతే బల బలమైనటువంటి నాయకులు ఉన్నారో, ఎవరైతే బలంగా మీతో రోజు మమేక్యమై మీ యొక్క కష్ట సుఖాల్లో మీ వార్డులో పాలు పంచుకొని అహోరాత్రులు మీతో మీ వెన్న వెంట నడిపిస్తున్నారో అటువంటి నాయకులకు మీరు మద్దతిచ్చి ఆయన యొక్క నాయకత్వాన్ని ఈ రోజు నుంచి కూడా మీరు బలపరచాలని నేను కోరుకుంటున్నాను. ఆ నాయకుడితో పాటు మీరు కూడా ఒక పది మందిని మీరు మీ వార్డులో ఒక పది పదిహేను మందిని సెలెక్ట్ చేసి ఎవరైతే సమయాన్ని వెచ్చేస్తారంటే అందరూ సమానమే. అంటే ఎందుకు నేను పది పదిహేను మంది అంటున్నాను?
అంటే ఎవరైతే అంటే అందరూ బిజీగా ఉంటారు, ఎవరైతే వాళ్ళ యొక్క టైంని ఎక్కువ కేటాయిస్తారో వాళ్ళని కూడా ప్రమోట్ చేసి వాళ్ళని కూడా మన నాయకులతో మనందరం కలిసి ముందుకు వెళ్ళాలి. ఈ జనసేన.
కానీ ఇప్పుడు ఇటువంటి సభలు ఎలక్షన్ ముందు జరుగుతాయి, కానీ ఏమీ లేని ఈ టైంలో ఇటువంటి సభలు ఏర్పాటు చేయడం అనేది నిజంగా బడి ఆనంద్ గారి యొక్క విజయానికి మేము గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇంతమందిని గ్యాదర్ చేయడం, అది కూడా ఆదివారం కూడా కాదు, ప్రతిరోజు పనులకు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా ఇంత మంచి సభని ఏర్పాటు చేశారు. ఎందుకు చెప్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టమైన ఏరియా మన ఏరుపాక. అలాగే ఈ రోజు కూడా మన ఏరుపాక అనగానే, అంటే ఏరుపాక అంటే ఏరుపాక కాదు, జగన్నాథపురం అన్న ఏరియాని ఆయన చాలా గుర్తుపెట్టుకున్నారు. దాంట్లో భాగంగా మీరు ఈరోజు ఈ సభ ఏర్పాటు చేశారు. కానీ మనం ఈ సభకు రావడానికి మనం ఎంతో కృషి చేశాం. గత పదకొండు సంవత్సరాలుగా ఈ జనసేన పార్టీని వాడవాడలా వీధి వీధి అభివృద్ధి చేయడానికి మనం ఎంతో కష్టపడ్డాం. దీంట్లో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కార్యకర్తలు ఎక్కువగా కష్టపడి ఈ పార్టీకి, మరీ ముఖ్యంగా కాకినాడ సిటీకి యాభై ఏడు వేల ఐదు వందల అరవై రెండు ఓట్ల మెజార్టీ చరిత్రలో లేదు ఎప్పుడు. అటువంటి గొప్ప చరిత్రని సృష్టించిన కాకినాడ సిటీ.